పాత రోజుల్లో జమీందారం అని చెప్పాము, ఈ రోజు చెప్తున్నాం. జమీందారులం అని చెప్పి మేము అమ్ముకుంటామని ఏ రోజు చెప్పలేదు. జమీందారులము ఆ రోజు మాకు ఇంత ఉండేది, ఆ రోజుల్లో సినిమాలు తీస్తా దెబ్బతిన్నాము కాబట్టి ఆ రోజుల్లో ఏంటంటే మేము కట్టలేని పరిస్థితుల్లో ఆ పొలాలు మాకున్న రైస్ మిల్లు అమ్మదలుచుకున్నాము అని మాత్రం చెప్పాం. ఎప్పుడు పంతొమ్మిది వందల నలభై రెండులో. నేను ఈరోజు ఈరోజు అమ్ముతామని చెప్పలేదు. నైన్టీన్ ఫార్టీ టూలో డాక్యుమెంట్ రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉంది, మీరు చూసుకోండి. అదే హైకోర్టుకి నేను సబ్మిట్ చేస్తున్నాను. ఈరోజు నేను రిజిస్టర్ చేసింది కాదు, నైన్టీన్ ఫార్టీ టూ నుంచి ఇది జరుగుతుంది. దానివల్ల డిపార్ట్మెంట్కి నాకు మధ్యలో ఎండోమెంట్కి మధ్యలో సివిల్ కోర్టు జరుగుతుంది, సివిల్ హైకోర్టులో. ఆ పిటిషన్ ఒకటి క్యాన్సిల్ అయ్యి ఇంకో పిటిషన్ పెండింగ్లో ఉంది. నేను కాదంటం లేదు, పెండింగ్లో ఉంది. దానికి డిపార్ట్మెంట్ వివరణిస్తుంది. డిపార్ట్మెంట్ సివిల్ కోర్టులో దాన్ని నీదా నాదా, డిపార్ట్మెంట్దా ఎండోమెంట్దా నాదా అనేది సివిల్ కోర్టు పరిధిలో ఉంది. అది నువ్వు ఊరికే ప్రెస్ మీట్ పెట్టి నువ్వేందో పెద్ద లా చేసినావో లేకపోతే ఇంకేం చేసినావో నాకు తెలియదు. నువ్వు ప్రెస్ మీట్ పెట్టి అన్నీ నీకు తెలిసినట్టు నువ్వు మాట్లాడితే కరెక్ట్ కదా. డిపార్ట్మెంట్ ఏమన్నా రోజు వింటుంది కదా, డిపార్ట్మెంట్ సివిల్ కోర్టులో అఫిడవిట్ వేస్తుంది కదా, వివరణిస్తుంది. నేను వివరణిస్తున్నాను. నాది కాదన్న రోజు అది డిపార్ట్మెంట్ ఖచ్చితంగా ఎండోమెంట్కి పోతుంది, నేను కాదన్ను. నాదైతే నా పరిధిలోకి వస్తుంది, నాది కాకపోతే ఎండోమెంట్లో పోతుంది. దానికి నువ్వు పొద్దున లేచి అది ఒకటి దొరికిందని చెప్పి నువ్వు పెద్ద వీరుడు లాగా నేనొక్కడే మాట్లాడతాను అని మాట్లాడటం ఆయనకే పెద్ద అలవాటుగా తయారైంది. వీరుడు అంటే అది కాదు. నువ్వు నీ పాత రోజులు నీ చరిత్ర ఏంది, నువ్వు ఏవే పనులు చేసి వచ్చావు ఈ స్థాయికి, నువ్వు ఎవరెవరిని ఏ ఏ స్థాయికి ఏమేమి చేసి ఉండవు, నువ్వు ప్యాకెట్లు ఆడిచ్చుండవా లేదా నీకు తెలవదా, నువ్వు బ్రోకర్ పనులు చేసి ఉండవు, ఎర్రమట్టి దోలు ఉండవు. ఇక్కడ ఈ మండలంలో ఎవరిని అడిగినా చెప్తారు నువ్వు నీ నువ్వు ఎంత మాత్రం నువ్వు నీతివంతుడు అని. నీవు వచ్చి చెప్తుంటే దెయ్యాలు వేదాలు వల్లిచ్చినట్టే ఉంటుంది, గురికింజ కింద కింద నలుపు ఉంటుందని తెలవనట్టు నీ నీతి నువ్వు చూసుకుంటే ఫస్ట్ మనం ఎంతమంత నీతివంతుడమో మనకు తెలుస్తుంది. వాడు అనే ఏకపత్రంతో నన్ను మాట్లాడుతున్నాడు. సరే, ఒక ఒక నేను కూడా ఒక మాటలు అనగాను, వాడు చలపతి వాడు చలపతి. కానీ మాకు సంస్కారం అనేది నేర్పించారు మా పెద్దలు. మేము సంస్కారంలో పుట్టాం, వాడు వీడు అనే మాట్లాడడం, అందుకని మేము మాట్లాడటం లేదు. రెండోది, ఫ్యాక్టరీకి ఆపోజిట్లో ఆయన ఆయన రెండు రెండు రిజిస్ట్రేషన్లు చేసుకో ఉన్నాడు. ఇది petrol bunk, R K petrol bunk వాళ్ళు గిరిధర్ రెడ్డి, ఆల కృష్ణారెడ్డి అనే ముగ్గురు కలిసి రిజిస్ట్రేషన్ చలపతి చేసుకో ఉన్నాడు. దీనికి ఇంత ముందు కూడా దీని గురించి ప్రెస్ మీట్లో కొంతమంది మాట్లాడుండారు. ఏమని, ఇది ఇంత ఇంత డాక్ ఇంత వాల్యూ వాల్యూ ఇంత పెట్టి చేసుకున్నాం, ఈ వాల్యూ మేము కరెక్టేను, వాల్యూ ఇచ్చిన దాని ప్రకారం చేసుకున్నాం. వాల్యూల గురించి ఎందుకు మాట్లాడుకోవటం, కానీ సరే ఆయన కరెక్ట్గానే వాల్యూలు చేసుకున్నాడు. దీంట్లో ఆయన హద్దులు హద్దులు చూపిస్తూ ఆయన చెప్పే షెడ్యూల్లో బౌండరీస్ చూడండి. High highway road hundred feet road చూపించున్నాడు. దీంట్లో నాథరాజు హండ్రెడ్ ఫీట్ రోడ్డు చూపించున్నాడు. కానీ ఆయన పెట్టుకున్న మ్యాప్ ఇది రిజిస్ట్రేషన్లో. దీని ముందు గవర్నమెంట్ స్థలం తొంభై ఏడు ఉంది, పన్నెండు నలభై నాలుగుకే మేము తీసుకున్నాం. మిగిలిన ఇరవై ఎనిమిది ఉంది కదా, ఆ ఇరవై ఎనిమిదే ఇది. ప్లస్ లాయర్ ఒపీనియన్ అన్నిటికి పోయి వాళ్ళు పోయారు. మేము మోసం చేయాల్సి వచ్చినంత అవసరం లేదు, ఈరోజు దాకా మోసం చేయలేదు వాళ్ళు.